హాయ్ అండి, welcome to Uma Fashion Vlog. ఈరోజు పట్టు బ్లౌజ్ కుడుతున్నానండి. పట్టు బ్లౌజ్కి చేతులకే కాకుండా నడుముకు కూడా అంచు పెట్టమన్నారు. నడుము అంచు పెట్టేటప్పుడు ఎలా కుట్టానో చూడండి. లైనింగ్ మీద అసలు క్లాత్ పెట్టి ఉల్టా తీసేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. సైడ్కి కూడా నడుము పట్టి వేసినప్పుడు మనం సైడ్లు కట్ చేస్తాం కదా, అలాగే లేసుని క్రాస్గా వేసుకోవాలి సైడ్కి. చూసారా నేను ఎలా వేసానో అలా వేసుకోండి, మంచిగా వస్తుంది. ఉల్టా తీసేసి మొత్తం నీట్గా కట్ చేసుకోండి. ఇలా వేసుకుంటే మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది నడుము పట్టి వేసిన విధంగా. డాట్స్ కూడా నేను చూపించిన విధంగా పెట్టుకోండి.